అక్షయ తృతీయకి బంగారానికి ఎందుకు గురుగారు అంతగానం లింక్ వచ్చింది? నిజంగా బంగారం కొనాలా? కొంటే ఆ నిజంగా ఐశ్వర్యం ఇంటికి వచ్చినట్టేనా?
అక్షయతృతీయ రోజు నాడు మన ఇంటికి ఒక బ్రాహ్మణి పిలవటమా, మనం బ్రాహ్మణి మన గురుగారింటికి వెళ్ళటమా, మన ఇంటికి ఆడబిడ్డని పిలవటమా, లేకపోతే తమ్ముడిని పిలవటమా, వాళ్ళకి భోజనం పెట్టి బట్టలు పెట్టి వాళ్ళకి వెండి వస్తువు ఏదైనా ఒకటి ఇవ్వాలండి.
ఉమ్.
చిన్న చెంబైనా చిన్న కప్పు అయినా ఆ కప్పు నిండా పాలు పోసి వస్త్రం పెట్టి బ్రాహ్మడికి ఇవ్వటం, ఆడబిడ్డని తమ్ముణ్ణి పిలుచుకొని కడుపు నిండా అన్నం పెట్టి వాళ్ళకి వెండికి సంబంధించింది ఏదైనా ఇవ్వటం, అది తిరిగి వెయ్యి రెట్లు ఇచ్చేలా చేస్తుంది. అందులో ప్రధానమైనటువంటి అంశం అక్షయంబుగ కాశీలోపలి అన్నపూర్ణ భవాని వై. అన్నపూర్ణ అమ్మవారికి చేయవలసినటువంటి కొన్ని ఆరాధనలు చేసి అన్నం పెట్టు అక్షయంగా. అంటే ఏదో ఒక కూర ఒక పప్పు కాకుండా పప్పు కూర వేపుడు ఇట్లా మొత్తం మృష్టాన్న భోజనము అంటారంటే షడ్రసోపేతంగా అన్ని రకాలుగా ఉన్నట్టుగా విస్తరణ నిండా తృప్తిగా ఉండేటువంటి భోజనం కనీసం ఓ పది మందికి పెట్టు.
ఉమ్, ఉమ్, ఉమ్.
తక్కువలో తక్కువ ఎవరికి పెట్టలేదంటే పది మందికి పెట్టగలిగితే అది వృద్ధి. ఎంతటి శక్తిని ఇస్తుంది అది?
ఉమ్.
గజతురగ సహస్రం ఏనుగులు గుర్రాలు ఇటువంటివి ఒక వెయ్యి దానం చేస్తే ఎంత ఫలితం వస్తుంది? గోకులం భూరిదానం, గోష్ఠాలు, గోకులాలు అంటే గో గోసత్రాలు ఇవన్నీ ఉంటాయి కదండి, ఆ గోష్ఠములు ఉంటారు వాటిని.
గురుగారు. ఉమ్.
ప్రపంచంలో ఎన్నైతే ఉంటాయో అన్ని గో గోకులాలు అన్ని అన్ని గోవులను దానం చేస్తే ఎంత ఫలితం వస్తుంది?
ఉమ్.
భూరిదానం, భూరి అంటే ఇక విశేషంగా ఇది లేదు అని అంటే లేదు, భూవిర భూరి విరాళం భూరిగా విరాళం ఇచ్చారంటారు చూసారండి, ఇంత అని కాకుండా ఇచ్చేసేయటం.
ఉమ్. ఉమ్. ఉమ్, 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 ఉమ్.
కనకరజిత పాత్రం, కనకరజితములు అంటే వెండి బంగారములు పాత్రములు, కనకరజిత పాత్రం మేదిని సాగరాంతం, సాగరం అనేటువంటి సముద్రం అలలు ముందుకొచ్చి వెళ్తుంటాయి, అవి కూడా కనిపించకుండా వాటిని మొత్తం పరిచేస్తే ఎంత ఫలితం వస్తుంది?
ఉమ్.
ఉభయకుల పవిత్రం, రెండు ఒక్క వంశాల్ని ఉద్ధరింపజేసేటువంటిది కన్యాదానం.
ఉమ్.
అటువంటి కోటి కన్యాలు, కోటి కన్యలను దానం చేస్తే ఎంత ఫలితం వస్తుంది?
ఫలితం
నభవతు సమతుల్యం, దేనికి కూడా ఇది సమతుల్యం కాదు. ఒక్క మనిషికి అన్నం పెడితే కనీసం మృష్టాన్నంగా అన్ని రకాల పదార్థాలు నిండుగా పూర్ణం బుర్రలు కానీ గారెలు పులిహార చిత్రాన్ని ఇవన్నీ రకరకాలుగా మృష్టాన్న భోజనం అనేటువంటిది పెడితే నభవతు సమతుల్యం, ఒక్క మనిషికి కడుపు నిండా అన్నం కనుక పెడితే ఆ రకంగా అంతటి మించిన ఫలితం వస్తుందమ్మా.
తృప్తిగా
అక్షయతృతీయ అంటే మనం ఏదైతే ఇచ్చామో అది మనకు అక్షయంగా ఇచ్చేటువంటి స్థితి ఏర్పడుతుంది. బంగారం కనుక కొన్నాము అంటే పాతాళానికి వెళ్తామమ్మా.
ఇంకా గురుగారు మరి మీది అసెట్లా ఉండిపోతుంది కదా, అవసరానికి ఉపయోగపడుతుంది కదా గురుగారు.
నువ్వు చేసేటువంటి పుణ్యం నీకు అవసరం రాకుండా చెయ్యాలమ్మా.